హలో అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. బూర్లు ఇవ్వడానికని టెంపుల్ దగ్గరికి వచ్చాం కదా, వచ్చేసరికి ఇంక చూసారు కదా బయట చాలా జనం ఉన్నారు, లోపలికి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. టెంపుల్ అయితే చాలా బాగా కట్టారనమాట. ఇంతకుముందు చాలా చిన్న టెంపుల్ ఉండేది, ఇప్పుడు చాలా పెద్ద టెంపుల్ అయితే కట్టారు. బయట డెకరేషన్ అది ఈ విధంగా ఉంది. ఇంకా చూసారు కదా, నిచ్చెనలు అది వేసుకుని బూర్లు అయితే పైకి ఇస్తున్నారనమాట. పైన గోపురం పైనుంచి అయితే బూర్లు వేస్తారు. సో ఇక్కడ అందరూ వెయిటింగ్ అవన్నీ చూడడానికి, ఇంకా బూర్లు తీసుకొచ్చినవన్నీ ఉంటాయి కదా. ఇంకా కొన్ని బూర్లు అయితే ఇక్కడ తీసి మిగిలినవన్నీ భోజనాలు అవి పెడతారు కదా, ఆ రోజు అన్నసంతర్పణ ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకువెళ్ళి లోపలికి వెళ్దామని అనుకున్నాం కానీ అసలు ఖాళీ లేదు. ఈవినింగ్ వచ్చి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. సో పక్కనే హోమం ఇవన్నీ వేస్తుంటే అక్కడికైతే చూడడానికి వెళ్ళామన్నమాట. సో టెంపుల్ ఓపెనింగ్ అంటే ఒక 3 డేస్ ముందు ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చూద్దాం కదా అని చెప్పేసి ఇలా అయితే వచ్చాము. ఇక్కడ హోమాలు ఇవన్నీ చేసిన ప్లేస్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చి అన్నీ చూసి ఈవినింగ్ వద్దాం కదా అని చెప్పి ఇంక మేము ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.